Tirumala మొదటి రోడ్డులో గురువారం రాత్రి ఏనుగుల గుంపు సంచారం కలకలం సృష్టించింది. 7వ మైలు సమీపంలో ఏనుగుల గుంపు రోడ్డు సమీపానికి వచ్చాయి. దీంతో వాహనదారులు భయభ్రాంతులకు గురయ్యారు. సమాచారం అందుకున్న అటవీ సిబ్బంది ఏనుగులను అడవిలోకి మళ్లించారు. ఏనుగుల సంచారంతో ట్రాఫిక్ స్తంభించిపోయింది. అనంతరం విజిలెన్స్ సిబ్బంది ట్రాఫిక్ ను క్లియర్ చేశారు.
ఇవన్నీ
వాళ్ళ ఊరు సైరన్ అయితే చెప్పన్నాను.
ఇవన్నీ
వాళ్ళ ఊరు సైరన్ అయితే చెప్పన్నాను.
ఇవన్నీ
వాళ్ళ ఊరు సైరన్ అయితే.
ఇక తిరుమల డౌన్ ఘాట్ రోడ్లో ఏనుగుల గుంపు సంచారం కనబడింది. ఏనుగులను అడవిలోకి దారి మళ్లించారు అటవీ శాఖ సిబ్బంది. రైట్, దీనికి సంబంధించి మరిన్ని పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాం. మా కరెస్పాండెంట్ వర్మ సిద్ధంగా ఉన్నారు. వర్మ, అప్డేట్స్ ఏంటి?
తిరుమల ఘాట్ రోడ్ లో ఏనుగులు హల్చల్ చేశాయి. తిరుమల నుంచి తిరుపతికి వచ్చే డౌన్ ఘాట్ రోడ్ అంటే మొదటి ఘాట్ రోడ్ లోని 7వ మైల్ రాయి సమీపంలో ఈ ఏనుగుల గుంపు ఒక్కసారిగా ఘాట్ రోడ్డు పైకి రావడం జరిగింది. దీంతో వాహనదారులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. ఎక్కడి వాహనాలు అక్కడే ఆగిపోయిన పరిస్థితి అయితే ఉంది. రాత్రి దాదాపు 9 గంటల ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. దీంతో సమాచారం అందుకున్న అటవీ శాఖ అలాగే విజిలెన్స్ సిబ్బంది అక్కడికి చేరుకున్నారు. ఏనుగులను పెద్ద పెద్ద శబ్దాలతో అడవిలోకి లోపలికి అంటే దట్టమైన అడవిలోకి మళ్లించే ప్రయత్నం అయితే చేశారు. దీంతో ఎట్టకేలకు ఏనుగులు లోపలికి అడవి లోపలికి వెళ్ళిపోవడంతో అక్కడ ఉన్న సిబ్బంది ఊపిరి పీల్చుకున్నారు. అనంతరం వాహనాలను తిరిగి యథావిధిగా అనుమతించడం జరిగింది. దాదాపు గంట పాటు ఘాట్ రోడ్ లో ట్రాఫిక్ జామ్ ఏర్పడిన పరిస్థితి అయితే ఉంది. గతంలో కూడా అనేక సార్లు ఇదే విధంగా ఘాట్ రోడ్ లోకి ఏనుగుల గుంపులు వచ్చిన పరిస్థితులు అయితే ఉన్నాయి. తరచూ కూడా చిరుతల సంచారం పెరుగుతున్న నేపథ్యంలో మరోవైపు ఏనుగుల గుంపు కూడా ఘాట్ రోడ్లకు రావడంతో భక్తులు ఆందోళన నెలకొన్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ఏనుగులు తిరిగి దట్టమైన అటవీ ప్రాంతంలోకి వెళ్లిపోవడంతో పరిస్థితి సద్దుమణిగిందని చెప్పొచ్చు. Hemabindu.
Right, thank you Varma, thanks for the updates.